Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ 16 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి మధ్యాహ్నం 1:25 వరకు ఉంది. ఆ తర్వాత నవమి తిథి వచ్చింది. నక్షత్రం పుష్యమి నక్షత్రం ఉంది. మంగళవారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే వర్ధమాన యోగం ఉంటుంది. ఈ వర్ధమాన యోగం శివానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా శివానుగ్రహం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. వీలైతే శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకొని ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పనుల మీద వెళ్ళినా ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. వర్ధమాన యోగానికి అంతటి శక్తి ఉంటుంది. దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి సాధించడానికి ఈ వర్ధమాన యోగం సహకరిస్తుంది. కాబట్టి శివదర్శనం చేసుకొని పని మీద వెళ్ళండి, అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు కుంభంలో శనింట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. ప్రాపర్టీస్ కొన్నా, ప్రాపర్టీస్ అమ్మినా 1కి 10 సార్లు డాక్యుమెంట్స్ జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. లేకపోతే మోసపోయే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. సోదర సోదరీమణులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే కుజుడు శత్రుక్షేత్రమైన శని ఇంట్లో ఉన్నాడు కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పుష్యమి నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి కంప్యూటర్, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు నేర్చుకోవటానికి ఈ పుష్యమి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా పుష్యమి నక్షత్రం అనుకూలిస్తుంది. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి పుష్యమి నక్షత్రం మంచిది. అలాగే వైద్య వృత్తులు ప్రారంభించడానికి, మెడికల్ హాస్పిటల్స్ ప్రారంభించడానికి పుష్యమి నక్షత్రం చాలా అద్భుతమైన నక్షత్రం. అలాగే కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేయడానికి కూడా పుష్యమి నక్షత్రం చాలా మంచిది. కొత్తగా జాబ్లో జాయిన్ అవ్వటానికి ఈ పుష్యమి నక్షత్రం అద్భుతంగా పనిచేస్తుంది. కోర్టు వ్యవహారాలు నిర్వహించడానికి అనుకూలం. తీర్థయాత్రలు చేయటానికి, విదేశీయాన ప్రయత్నాలకు, ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి పుష్యమి నక్షత్రం విశేషంగా యోగిస్తుంది. అలాగే అలంకరణకు సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయటానికి కూడా పుష్యమి నక్షత్రం యోగిస్తుంది. గృహారంభం, గృహప్రవేశం ఇలాంటి కార్యక్రమాలు పుష్యమి నక్షత్రం ఉన్న రోజు చేసుకోవచ్చు. అయితే మంగళవారం కాబట్టి శుభ కార్యక్రమాలు చేయరు. అత్యవసరమైతే పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి అవి కూడా చేసుకున్న పెద్ద దోషమే ఉండదు. అదేవిధంగా ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి పుష్యమి నక్షత్రం మంచిదే. కానీ కుజుడు శత్రుక్షేత్రంలో శనింట్లో ఉన్నాడు కాబట్టి తాత్కాలికంగా వాయిదా వేసుకోవాలి. అత్యవసరమైతే మాత్రం డాక్యుమెంట్స్ జాగ్రత్తగా చెక్ చేసుకొని రిజిస్ట్రేషన్స్, డాక్యుమెంటేషన్స్ కూడా చేయించుకోవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే అద్భుత ఫలితాలు 12 రాసుల వాళ్ళకి కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాసుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు పిత్రార్జిత ధనము వృద్ధి చేయటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి అభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ధనపరమైనటువంటి వ్యవహారాల్లో నష్టాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు జాగ్రత్తగా ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. చోర భయం ఉంది కాబట్టి విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ప్రతి పనిలో ఉత్సాహం పెరుగుతుంది. నూతన వస్త్రప్రాప్తి యోగం ఉంది. అది ఆనందాన్ని కలిగింపజేస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం కనిపిస్తుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే వృత్తిపరంగా కూడా మంచి అనుకూలతలు ఏర్పడతాయి. వృత్తిలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా యోగిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అగ్ని వల్ల భయం ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఫైర్ రిలేటెడ్ వర్క్స్ చేసేవాళ్ళు ఫైర్తో ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అగ్ని వల్ల ప్రమాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు కూడా సింహరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సంతాన మూలక సౌఖ్యం కనిపిస్తోంది. మీ పిల్లల వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చే యోగం కనిపిస్తోంది. అలాగే ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసే యోగం ఈరోజు కన్యారాశి వాళ్ళకు ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానం వల్ల మంచి అద్భుతమైనటువంటి పేరు ప్రతిష్టలు వచ్చే యోగం కనిపిస్తోంది. అలాగే ఏ పని ప్రారంభించినా ఆ పని కొద్దిగా ప్రయత్నిస్తేనే విశేషమైన శుభ ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తులారాశికి ఈరోజు తిరుగుండదు. అద్భుతమైనటువంటి కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రులతో వైరములు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు సాధ్యమైనంత వరకు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. తదుపరి ధనుస్సు రాశి.
ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఉన్నాయి. శుభ కార్యక్రమం బ్రహ్మాండంగా నిర్వహించే యోగం ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి చాలా చక్కగా కనిపిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరులతో ఉన్న విభేదాలు సమసిపోతాయి. సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తొలగిపోయి చక్కటి అన్యోన్యత కుటుంబంలో పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరమైనటువంటి వృద్ధి ఏర్పడుతుంది. అంటే మీ పిల్లలు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే మీ పిల్లల ఔన్నత్యం చూసి, కీర్తి ప్రతిష్టలు చూసి మీరు ఆనందపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి పిల్లల వల్ల బ్రహ్మాండమైనటువంటి యోగం ఈరోజు కుంభరాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అనేక రూపాలలో ఆటంకాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తే అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే భవానీ అష్టమి. కాబట్టి భవానీ అష్టమి సందర్భంగా ఓం భవానీదేవ్యై నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. లేదా ఓం భవానీ దేవతాయై నమో నమః ఈ మంత్రాన్నైనా సరే 21 సార్లు చదువుకొని బయటికి వెళ్ళాలి. ఓం భవానీ దేవ్యై నమో నమః లేదా ఓం భవానీ దేవతాయై నమో నమః ఈ మంత్రం చదువుకొని వెళితే భవానీ అష్టమి సందర్భంగా భవానీ అనే పేరుతో భవానీ రూపంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కటి సత్ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో అప్పులు తీరిస్తే చాలా మంచిది. అలాగే ఎలక్ట్రికల్ పనులు నిర్వహించుకోవటానికి కుజహోర మంచిది. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి కుజహోర విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.